సగానికి పైగా పనిచేయని ఆయుధ సామాగ్రి పాకిస్తాన్ దగ్గర ఉంది. పాపం రిపేర్లో ఉన్నటువంటి యుద్ధ విమానాలు, తినడానికి తిండి గింజలకే గతి లేదు. ఇంకా యుద్ధ విమానాలను వీళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొని వచ్చి రిపేర్లు చేయిస్తారు? ఓ పని చేయండి, మా దేశానికి ఇచ్చేయండి, మేము రిపేర్లు చేసుకొని మేము వాడుకుంటాం. జలాంతర్గాములు సరిపోయాయని లేని శతాగ్ని గుండ్లు, ఐదు రోజులకు మించి వాడుకోవడానికి లేనటువంటి ఇంధనాలు, ఆయిల్, ఫ్యూల్, చేతిలో లేని విదేశీ మారక ద్రవ్యం, డబ్బులు లేవు. ఇది పాకిస్తాన్ పరిస్థితి. వీళ్ళు పద్దాకులు తొడలు కొట్టు, తుపాకీలు కాల్చు, అది అట్లుంది వాళ్ళ వ్యవహారం. తమ వద్ద అణ్వస్త్రాలున్నాయి అని చెప్పి పద్దాకులు జబ్బలు జరిసి ఇండియాని బెదిరించాలి, భయపెట్టాలి అని చెప్పేసి ప్రయత్నం చేసేటటువంటి పాకిస్తాను నిజానికి భారత సైన్యం ముందు నిలబడితే నాలుగు రోజులకు మించి రణభూమిలో ఉండలేరు. కేవలం మహా అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ పోరాడితే ఇంకొక రెండు రోజులు ఎక్స్ట్రా, మూడు రోజులు ఎక్స్ట్రా ఉండొచ్చేమో. అంటే వాస్తవానికి ఒక్క వారంలో స్మాష్ అయిపోతుంది పాకిస్తాన్.